చేయాలా అనేది ఆలోచన తప్ప నాకు ఏమీ ఉండదు. నేను ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లాగా నాకు ఎటువంటి బ్లాక్ మార్క్ లేదు. ఒక డాక్టర్ నేను. నా చదువు పూర్తవ్వంగానే ఈరోజు పెద్దలు ఉన్నారు కాబట్టి నేను స్పీచ్ ఇచ్చే దాన్ని అయితే కాదు మీ ముందు. ఇప్పుడు నా గురించి ఇంట్రొడక్షన్ నేను ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఒక డాక్టర్గా నేను నా చదువు పూర్తి కాగానే కర్నూలులో నేను నా డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టుకొని, దాని తర్వాత ఎప్పుడు కూడా నా డయాగ్నోస్టిక్ సెంటర్లో పేదవాడు అనేవాడు వస్తే అది 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, స్కాన్ ఫ్రీగా చేశాను తప్ప నేను ఎప్పుడూ డబ్బులు తీసుకోలేదు. అట్లాగే గత 5-6 సంవత్సరాలు, ఇప్పటికే 5.5 సంవత్సరాలు పూర్తయింది నేను రాజకీయంలోకి ప్రవేశించి. రాజకీయం అయితే నాకు కొత్త కాదు. నేను యువమోర్చా స్టేట్ జనరల్ సెక్రటరీగా చేశాను. అట్లాగే నంద్యాల పార్లమెంట్కి జిల్లా అధ్యక్షురాలికి కూడా చేశాను బీజేపీలో. కాబట్టి అవగాహన ఉంది. నేను ఎన్నో ధర్నాలు చేశాను, కొన్ని సమస్యలపైన పోరాడాను. ఏమంటే ప్రెస్ మీడియా మన చేతుల్లో లేదు కాబట్టి నేను ముందుకు పోలేకపోయాను, అంతే తప్ప ఇంకేం లేదు. కాబట్టి నాకంటూ ఎటువంటి బ్లాక్ మార్క్ లేదు. అందరితో కలిసిపోయేదాన్ని. సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా నాన్నగారి గురించి తెలుసు, ఫారూక్ గారి గురించి తెలుసు, ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళే వాళ్ళము మా ఫ్యామిలీస్. కాబట్టి మీరందరూ నా పైన మీ ఇంటి ఆడపిల్ల అనుకొని నాకు మద్దతు తెలిపి మీరందరూ కూడా మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.